Hi friends, welcome to our channel. రైతు మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో టాటా ర్యాలీస్ వారి బెంజిలా insecticide గురించి తెలుసుకుందాం. ఈ వీడియోలో బెంజిలా insecticide గురించి చర్చించుకుందాం. అసలు ఈ బెంజిలా insecticide ఏమిటి, ఇందులో టెక్నికల్ కంపోజిషన్ ఏమిటి, ఇది పనిచేయు విధానం, ఇది ఏ ఏ కీటకాలను నియంత్రిస్తుంది, దీన్ని ఏ ఏ పంటలపై పిచికారీ చేసుకోవచ్చు, దీని యొక్క మోతాదు ఎంత, ధర ఎంత, ఈ బెంజిల్లా insecticide గురించి ఏ టు జెడ్ సమాచారం కూడా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని యాక్టివ్ చేసి పెట్టుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో ముందుగా మీరైతే చూడవచ్చు. ముందుగా వీడియోలోకి వెళ్ళినట్లయితే బెంజిలా insecticide అంటే ఏమిటి? బెంజిలా insecticide అనేది టాటా ర్యాలీస్ వారి ఒక బెస్ట్ ఉత్పాదనగా చెప్పవచ్చు. ఈ బెంజిలా ఇన్సెక్టిసైడ్లో ఉండేటటువంటి టెక్నికల్ కంపోజిషన్ కనుక చూసుకున్నట్లయితే ఇందులో రెండు రకాల టెక్నికల్ కంపోజిషన్ ఉంటుంది. ఫస్ట్ వన్ వచ్చేసి బెంజి పైమాక్స్ పదిహేను శాతం, పిప్రోనిల్ పది శాతం ఎస్సి ఫార్ములేషన్లో ఉంటుంది. ఈ విధంగా రెండు రకాల టెక్నికల్ కంపోజిషన్ ఉండటం వల్ల కీటకాలపై సమర్థవంతంగా పనిచేస్తుందని చెప్పవచ్చు. ఇది ఏ ఏ కీటకాలను నియంత్రిస్తుంది కనుక చూసుకున్నట్లయితే రసం పీల్చే పురుగులైనటువంటి తెల్లదోమ, పచ్చదోమ, పెనుబంక, తామర పురుగు వంటి రసం పీల్చే పురుగులను నియంత్రిస్తుంది. అదేవిధంగా ఆకులను తిని నష్టపరిచేటటువంటి కీటకాలను కూడా ఇది నియంత్రిస్తుంది. దీనితో పాటుగా కాయతొలుచు పురుగులను కూడా ఇది సమర్థవంతంగా నియంత్రిస్తుందని చెప్పవచ్చు. బెంజిలా ఇన్సెక్టిసైడ్ను ఏ ఏ పంటల్లో పిచికారి చేసుకోవచ్చు కనుక చూసుకున్నట్లయితే దీనిని కంపెనీ వారు ముఖ్యంగా ప్రధానంగా చెప్పుకున్నట్లయితే వరి పంటపై రికమెండ్ చేస్తూ ఉంది. కానీ దీనిని అన్ని రకాల పంటలలో పిచికారి చేసుకోవచ్చు. ఎందుకంటే రసం పీల్చే పురుగులు అన్ని పంటలను ఆశిస్తుంది కాబట్టి ఇది అన్ని పంటలపై పిచికారి చేసుకోవచ్చు. ఉదాహరణకు వరి, పత్తి, చెరుకు, మొక్కజొన్న, కూరగాయ, అదేవిధంగా కూరగాయ పంటల్లోనూ, అదేవిధంగా పండ్ల పంటలోను, ప్రతి పూల పంటలోనూ పిచికారీ చేసుకోవచ్చు. బెంజిలా insecticide పనిచేయు విధానం ఇది సిస్టమేటిక్ మరియు కాంటాక్ట్ విధానంలో పనిచేస్తుంది. అనగా అనగా ఇందులో రెండు రకాల టెక్నికల్ కంపోజిషన్ ఉంటాయి కాబట్టి ఫస్ట్ కంపోజిషన్ కనుక చూసుకున్నట్లయితే బెంజి పైరిమాక్స్ ఇది సిస్టమేటిక్ యాక్షన్ ద్వారా పనిచేస్తుంది. రెండవ టెక్నికల్ ఫిప్రోనిల్ ఇది కాంటాక్ట్ యాక్షన్ ద్వారా పనిచేస్తుందని చెప్పవచ్చు. బెంజిల్లా ఇన్సె insecticide యొక్క మోతాదు కనుక చూసుకున్నట్లయితే సున్నా పాయింట్ ఐదు ఎంఎల్ ఒక లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేసుకోవచ్చు. అదే పదిహేను నుండి ఇరవై లీటర్ పంపులకైతే ఎనిమిది ఎంఎల్ పదిహేను నుండి ఇరవై లీటర్ పంపులో కలిపి పిచికారీ చేసుకోవచ్చు. దీనిని ఇరవై రోజుల వ్యవధిలో రెండు సార్లు కనుక పిచికారీ చేసుకున్నట్లయితే మనకు బెస్ట్ రిజల్ట్ అనేది ఉంటుంది. ఈ బెంజిలా ఇన్సెక్టిసైడ్ను పంటలపై పిచికారీ చేసిన రోజు నుండి పద్దెనిమిది నుండి ఇరవై రోజుల వరకు పంటలపై దీని యొక్క ప్రభావం ఉంటుంది. ఈ బెంజిల్లా insecticide యొక్క ధర కనుక చూసుకున్నట్లయితే ఒక లీటర్ మనకు మార్కెట్లో ఆరు వందల నుండి ఆరు వందల యాభై రూపాయల వరకు ఉంటుంది. ఈ ధరలో వ్యత్యాసం ఉండవచ్చు, అంటే ప్రాంతాలను బట్టి ధరలో వ్యత్యాసం ఉంటుంది. ఈ బెంజిల్లా యొక్క రెయిన్ యాక్టివిటీ కనుక చూసుకున్నట్లయితే పంటలపై పిచికారి చేసినప్పటి నుండి మూడు గంటల తర్వాత ఎంతటి వర్షం పడినా కూడా పంటలపై దీని యొక్క ప్రభావం అనేది తగ్గదు. ఈ బెంజిలా ఇన్సెక్టిసైడ్లలో వేరే ఇతర ఇన్సెక్టిసైడ్ కానీ పీజీఆర్ కానీ ఎన్పికేలను కలిపి పిచికారి చేసుకోవచ్చా కనుక చూసుకున్నట్లయితే దీనిలో ఇతర ఏ ఇన్సెక్ట్ ఇన్సెక్టిసైడ్లను కూడా కలిపి పిచికారి చేయరాదు. ఎందుకంటే ముందుగానే ఇందులో రెండు రకాల టెక్నికల్ కంపోజిషన్ ఉంటాయి కాబట్టి. అదేవిధంగా దీనిలో వేరే ఇతర ఎన్పికేలను కలిపి పిచికారి చేసుకోవచ్చు. అదేవిధంగా ఫంగిసైడ్ మందులను కూడా కలుపుకొని పిచికారి చేసుకోవచ్చు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ అనేది ఉండదు, చాలా మంచిగా అయితే పనిచేస్తుంది. ఈ బెంజిలా ఇన్సెక్టిసైడ్ను పంటలపై పిచికారి చేసేటప్పుడు తప్పనిసరిగా కొన్ని జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. ఈ బెంజిల్లా ఇన్సెక్టిసైడ్ను అధిక ఉష్ణోగ్రత ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో పంటలపై పిచికారి చేసుకోవద్దు. అలా చేసుకున్నట్లయితే పంటలు మాడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా శరీరంపై కూడా దద్దుర్లు ఏర్పడే అవకాశాలు ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఇన్సెక్టిసైడ్ను ఉదయం లేదా సాయంకాలం సమయంలో చల్లటి వాతావరణం ఉన్నప్పుడు మాత్రమే పిచికారీ చేసుకోవాలి. అప్పుడే మనకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్, టాటా ర్యాలీస్ వారి బెంజిల్లా insecticide గురించి ఏ టు జెడ్ సమాచారం అయితే తెలిసిందనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే పక్కనున్న గంట సింబల్ని యాక్టివ్ చేసి పెట్టుకోండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో ముందుగా మీరైతే చూడవచ్చు. అదేవిధంగా మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కామెంట్ రూపంలో తెలియచేయండి, దానికి తప్పకుండా రిప్లై ఇవ్వడం అయితే జరుగుతుంది. Thanks for watching. జై హింద్, జై జవాన్, జై కిసాన్.